చాలా చాలా శుభాకాంక్షలు. ఇంకా ఏంటంటే నిన్నటి నుంచి కాన్ఫరెన్స్లో చాలా రాజకీయ విషయాల పైన మాట్లాడడం జరిగింది. కమరేడ్ రాజా గారు two times in public meeting, తర్వాత డెలిగేట్ సెషన్లో కూడా ఆయన చాలా విషయాలు మన పార్టీ రెజల్యూషన్, ప్రస్తుత రాజకీయ పరిస్థితి గురించి, ఇంటర్నేషనల్ issues గురించి చాలా వివరంగా చెప్పారు. నేను జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్, ఎక్కువ కాదు, ఎందుకంటే చాలా విషయాలు వచ్చేసింది. సో కొద్దిగా న్యూ పాయింట్స్ ఉంటే అది ప్రవేశపెట్టడానికి నేను ప్రయత్నం చేస్తా. ఎందుకంటే మన political రెజల్యూషన్లో చాలా నేషనల్, ఇంటర్నేషనల్ issues, ఇంకా political టాస్క్ అన్ని విషయాలు ఉంది. మీ అందరికీ ఒక కాపీ కూడా ఇవ్వడం జరిగింది. సో కమరేడ్ రాజా గారు నిన్న చెప్పారు, లాస్ట్ కాన్ఫరెన్స్ చండీగఢ్ కాన్ఫరెన్స్ వరకు ఎవరైనా మన వాళ్ళు లేకుంటే బయట ఉన్న వాళ్ళు కూడా సజెషన్ ఇస్తే ఆ సజెషన్ అనుకూలంగా ఉంటే తప్పనిసరిగా అది కూడా మేము ఇంక్లూడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఏమైనా అమెండ్మెంట్ ఇంకా డిలీషన్ ఉంటే అది కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మన పార్టీ రెజల్యూషన్ నెక్స్ట్ congress వరకు that is the guidelines. ఇప్పుడు చూస్తే మన పార్టీ రెజల్యూషన్లో ఖచ్చితంగా ఈ government గురించి ఎట్లా యాంటీ సెక్యులర్ ఇంకా డివిజివ్నెస్ ఎట్లా క్రియేట్ చేస్తుంది ఆ విషయం గురించి రాయడం జరిగింది. ఎందుకంటే ఈ మొత్తము ఈ bjp పాలసీస్ చూస్తే డివిజివ్నెస్ చూసి, ఎందుకంటే వాళ్ళు దగ్గర ఏం మంచి ఆర్థిక ఏం రికార్డ్ లేదు. ఇప్పుడు అన్ని ఇంటర్నేషనల్ ఇండెక్సెస్లో చూడండి, ఒక ఇండెక్స్లో కూడా ఇండియా ముందుగా పోయింది మని లేదు. సో నా ఖావుంగా నా ఖానే దుంగా ఆ నినాదంతో వచ్చారు. ఇప్పుడు చూస్తే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పుడు చూస్తే డబుల్ కరప్షన్ పెరిగింది. ఇంకా ఆర్థిక స్థితి చూస్తే ఆయన థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీ చేస్తామని చెప్తున్నారు. కానీ మొత్తం వరల్డ్లో ఎకానమీస్ చూస్తే మేము చాలా వెనక ఉన్నాము. సో ఆ విషయంలో కానీ ఈ గోధి మీడియా ఏంటంటే public లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ government వచ్చిన తర్వాత లాస్ట్ బడ్జెట్లో సిక్స్టీన్ ల్యాక్ కరోడ్స్ కన్సెషన్ వాళ్ళు క్యాపిటలిస్ట్ ఈ బూర్జువాజీకి ఇచ్చారు, సిక్స్టీన్ ల్యాక్ కరోడ్స్. కానీ ఒక సింగిల్ పైసా మన ఫార్మర్స్కి ఇవ్వలేదు. So it is clear cut anti working class, anti farmer. మొన్న ఈ వర్కింగ్ క్లాస్ నాలుగు వ్యతిరేకంగా చట్టాల గురించి మొత్తం చాలా బ్రహ్మాండంగా జర్నలిస్ట్ స్ట్రైక్ జరిగింది. అందరూ చెప్తున్నారు ఎంత పెద్ద స్ట్రైక్ ఎప్పుడు కూడా జరగలేదు. ఇంకా AITUC పాత్ర ఈ సమ్మెలో ఎక్కువ ఉంది. మేము కూడా ఇక్కడ అందరూ కలిసి లెఫ్ట్ పార్టీస్, ఐఎన్టీయూసీ అందరూ కలిసి మేము ఇక్కడ పెద్ద ఊరేగింపు తీసుకోవడం జరిగింది. సో కామెంట్స్ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ప్రతి విషయంలో సపోజ్ మనం వాళ్ళకి ఎక్స్పోజ్ చేయకపోతే public లో, ఎందుకంటే గోధి మీడియా వాళ్ళ గురించి ప్లస్ పాయింట్స్ రాస్తారు. ఇప్పుడు అమెరికాతో చూడండి, ఇదే మోదీ గారు హౌడీ మోదీ అని ఆయన ప్రొపగండాకి పోయినారు. ఇప్పుడు మన మీద ట్వంటీ ఫైవ్ కాదు, twenty five plus twenty five fifty percent penalty. So మన కొంతమంది ఏంటంటే అంతా మొత్తం నాలెడ్జ్ లేనందుకు అడుగుతున్నారు, అరే మీరు చైనాకి వాళ్ళు కూడా రష్యా ఆయిల్ తీసుకుంటున్నారు, వాళ్ళ మీద ఎందుకు పెనాల్టీ పెట్టలేదు, మీ మీద ఎందుకు పెనాల్టీ ఉంది? సో ఈరోజే వాళ్ళు ఒక అనలిస్ట్ చెప్పారు, సో ఇండియా ముందుగా only one percent Russian oil తీసుకుంటుంది, ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ అయింది. కానీ చైనా థర్టీన్ నుంచి సిక్స్టీన్, ఈ ఫార్టీ టూ పర్సెంట్ కూడా ఈ అంబానీ అదానీ మొత్తము ఇక్కడ ఇండియన్ కన్జంప్షన్కి కాదు, వేరే విదేశాల్లో వాళ్ళు ఇది చేసి సేల్ చేసి వాళ్ళు లాభం తీసుకుంటున్నారు. సో అందుకొరకు పెనాల్టీ పెట్టడం ఎందుకంటే ఇది వాళ్ళు దృష్టిలో ఈ ఇండియన్ మనీతో రష్యన్ ఎకనామీ గట్టిగా అవుతుంది అని. అది వేరే విషయం, ఎంత గట్టిగా అవుతుంది ఎంత గట్టిగా కావటం లేదు. కామెంట్స్ ఇంకా మనం అంతర్జాతీయ స్థితి చూస్తే మన ప్యాలెస్టైన్ ఈరోజు కూడా మీరు చూడండి, మొత్తం ఇజ్రాయిల్ ఫోర్సెస్ గాజా మీద కబ్జా చేయలేమని ముందుకు వచ్చారు. ఇప్పుడు వరకు sixty seven thousand people died. Sixty seven థౌజండ్లో చాలామంది మహిళలు, చిన్నపిల్లలు. సో ఏ యుద్ధంలో first world war, second world war ఎప్పుడు కూడా ఈ చిల్డ్రన్ పైన అటాక్ ఎప్పుడు కూడా కాలేదు, ఇంకా మహిళల పైన కూడా అటాక్ కాలేదు. ఎంత యాంటీ యాంటీ ఇన్ హ్యూమన్ చేసిన తర్వాత ఇప్పుడు చూస్తే మన వైఖరి ఏంటి? ఇక ఈ present government second biggest supplier of defence to Israel. ఇది ఆలోచన చేయండి, సెకండ్ డిఫెన్స్ సప్లయర్, అది కూడా మీరు ఎవరికి సప్లై చేస్తున్నారు? ఇజ్రాయిల్కి. కానీ ఇదే అరబ్ దేశాల్లో వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నారు. మన వాళ్ళు ninety millions ninety millions Indians is there in Gulf countries, and monthly the annually they are sending forty two million forty two billion remittance, forty two billion remittance, ninety నైంటీ మిలియన్ ఇండియన్స్ అక్కడ ఉన్నందుకు కనీసం ఆలోచన చేయాలి. రేపు అక్కడి నుంచి ఏమైనా రియాక్షన్ వస్తే మన భారతదేశం స్థితి ఏముంటుంది? కానీ ఆయనకి ఏం ఖాతిర్ చేయడం లేదు. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు నుంచి వచ్చిన తర్వాత కూడా ఈయన దోస్తానా బరాబర్గా ఉంది. సో public అవి ఇప్పుడు ప్రతిరోజు మీరు చూడండి, bourgeois countries who are against Israel, deadly against, వాళ్ళు కూడా ఇప్పుడు రికగ్నైజ్ చేస్తున్నారు. నూట నలభై రెండు దేశాలు ఈ ప్యాలెస్టైన్కి రికగ్నైజ్ చేస్తారు. India was the first to recognize P L O. India was the first in nineteen ninety eight to recognize Palestine. కానీ ఇప్పుడు చూస్తే ఇండియా వైఖరి మొత్తం ఉల్టా పుల్టా అయిపోయింది. అందుకొరకు ఈ ఆపరేషన్ సింధూర్ సమయంలో మీరు చూస్తే ఓన్లీ వన్ నేషన్ కూడా ఇండియాకి సపోర్ట్ చేయలేదు. పాకిస్తాన్కి కనీసం మూడు దేశాలు ఉంది, మనకి ఒక దేశం కూడా సపోర్ట్ చేయలేదు. సో మన విదేశాంగ పాలసీ ఎంత ఫెయిల్యూర్ అయింది ఇక్కడ ఆలోచన చేయండి. సో ఇట్లా వాళ్ళు ఎంత దూరంగా పోయినారంటే మన నరేంద్ర మోదీ గారు జీ ట్వంటీ మీటింగ్ తుర్కీలో అయితే ఇండియన్ సెక్యూరిటీ లేదు, మొసద్ అంటే ఇస్రాయల్ సెక్యూరిటీ ఆయనకి చూడడం జరిగింది. ఎంత ఘోరంగా విషయం. అరే India is a big country and మన దగ్గర కూడా సెక్యూరిటీ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ మోదీ గారికి మన సెక్యూరిటీ పైన నమ్మకం లేదు. ఆయన ఇజ్రాయిల్ నుంచి మొసద్ సెక్యూరిటీకి పిలిపించి ఆ ప్రొటెక్షన్లో ఆయన పోయినారు. సో ఈ విషయాలు చూస్తే చాలా ఘోరంగా ఉంది. అట్లనే మన మొత్తము భారతదేశంలో స్థితి చూస్తే ఆర్థికంగా, రాజకీయంగా వెరీ ఇది ఉంది. మన political రెజల్యూషన్లో చాలా విషయాలు మనం చెప్పడం జరిగింది. ఇంకా ఏంటంటే నేను జస్ట్ తిరిగి ఒక విషయం మీకు చెప్పాలి, ఎందుకంటే ఈ కాన్ఫరెన్స్ hyderabad సబర్బ్లో అవుతుంది. సో జస్ట్ మీరు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ తిరిగి చూస్తే when Andhra Pradesh was not formed, Nizam state ఉండేది. ఆ సమయంలో మన Comrade Association was formed in nineteen thirty nine by Comrade Makhdoom Mohiuddin, Comrade Raj Bahadur Goud and Comrade Nasir. So nineteen thirty నైన్లో so we have played a great role in Andhra Mahasabha. ఇంకా మీకు చెప్తే కొంతమందికి ఆశ్చర్యం రావచ్చు. All Hyderabad Student Union was the most powerful in entire Asia. All Hyderabad Student Union. తర్వాత మేము hyderabad స్టూడెంట్ యూనియన్ చేసాము, తర్వాత ఎస్ఎఫ్ చేసాము, AISF చేసాము లేండి. కానీ All Hyderabad Student Union was so powerful when Oh, Jawaharlal Nehru came to Nizam College ground along with Sarojini Naidu. So our All Hyderabad Student Union uh, President, Nizam College President Burgul Narasimha Rao భుజాల మీద తీసుకున్నారు, షోల్డర్స్ పైన. Can you imagine that Pandit Jawaharlal Nehru, Sarojini Naidu ఒక లీడర్, లోకల్ లీడర్కి భుజాల పైన తీసుకొని ఓ, ఎంత సెలబ్రేట్ చేశారు. So this was the movement previously in Hyderabad state or in Telangana. So now every time, now this is the fourth conference, first, second, third also నేను అటెండ్ చేశాను. ప్రతి కాన్ఫరెన్స్లో మన స్టేట్ కార్యదర్శి రిపోర్ట్లో ఆర్గనైజేషన్ ఏం కరెక్షన్ స్టెప్స్ తీసుకోవాలి మరి ఆ- ఆ విషయం గురించి ఆలోచన చేస్తున్నాము. చాలా స్పీకర్స్ కూడా ఆ విషయంలో మాట్లాడారు. నేను చెప్పేది ఏంటంటే, we are masters of taking decision. ఎందుకంటే ఏ కౌన్సిల్ మీటింగ్ లేకుంటే ఏ కాన్ఫరెన్స్ చూస్తే చాలా మంచి డెసిషన్ తీసుకుంటారు. కానీ ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది? I don't think not more than ten percent. Suppose if you really implement this decisions, really parties మొత్తం స్థితిలో చాలా మార్పులు రావచ్చు. ఎందుకంటే right from the basic membership to state level membership. So only thing is we take good suggestions, good తీర్మానం చేసిన తర్వాత మళ్ళీ ఆ తీర్మానం పైన మళ్ళీ మనము తిరిగి ఆలోచన చేయము. So this conference should take responsibility if you really want to develop the party. There are so many chances. It doesn't mean so. ఎందుకంటే చాలామంది చెప్తారు, ఏంటి ఫ్యూచర్ ఏంటి అని. ఫ్యూచర్ ఈరోజు కూడా బ్రైటర్గా ఉంది. Anyhow, the persons who are broadly left already they they say, అరే, until unless you both join C P I, C P M, left forces, there is no future for the left movement in India. We are trying our level best. Comrade Raja has already said. And you know, Comrade Bardhan, who was very closer to C P M, well, let me tell frankly, even he could not, uh, uh, you see, uh, bring that understanding, that meaningful merger money. So we are trying our level best. But the other side, they are uh, up, up to, not up to that mark. So until unless వాళ్ళు కూడా రియలైజ్ చేసి what is the future, మా భవిష్యత్తు ఏంటి, మేమిద్దరం క- కలవకపోతే మళ్ళీ ఇదే దిగజారి మా స్థితి డిక్లైనింగ్గా ఉంటుంది. So anyhow, in spite of all this, మొట్టమొదటి ఏంటంటే మనము as a Communist Party of India, we should become more stronger. All our mass organization should become stronger. I am telling in particularly about trade union movement. Just now, I went to attend a funeral of uh, a working president of Hyderabad Race Course. There, the membership is four hundred fifty.
ఎప్పుడైనా పార్టీ లేకుంటే ట్రేడ్ యూనియన్ ఏ ప్రొసీజర్ ఉంటే, if I say as a president, hundred percent should come to public meeting or demonstration, they will come hundred percent, not even ninety nine percent. Why our trade union leaders cannot do? Why they are not having capability? ఎందుకు లేదు? కేపబిలిటీ ఉంది, కానీ వాళ్ళ ప్రియారిటీ వేరే చోట ఉంది. So we are working in the trade union for what sake? To build up the party. So why we cannot make them? Not only Hyderabad Race Course, I'm telling, Racecourse, B H E L Contract Workers Union, Central Hyderabad, and then four five unions పటాన్చెరులో. నేను ఎప్పుడు కూడా నేను నా నా గ- గర్వం అని నే- నా గురించి నేను ఎక్కువ మాట్లాడడం లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే, suppose if you are really serious, you can make them to fall in line. You can tell them nothing doing. I'm not a social welfare worker. Here is H M T, very big public sector unit. M P ఉన్నప్పుడు they made me president. So one day we were having very huge public meeting in Nizam College. I told, want them, you see, I am president not on behalf of, not as a M P, as a Communist Party worker. If Communist Party is organizing, మనము ఒక పెద్ద public మీటింగ్ నిజాం కాలేజ్ చేస్తే మీరు రాకపోతే నా రిజిగ్నేషన్ తీసుకోమని చెప్పాను. They came for the first time in their life. Two బస్సెస్లో పెద్ద బ్యానర్ తీసుకొని వచ్చారు. So it depends upon us, మన మీద ఆధారపడి ఉంది. అనవసరంగా trade union leader economy economism ఎవరు? మనం ఎకానమిజం చేస్తున్నాం, మేము political వర్క్ చేయలే చేయటం లేదు. కామ్రేడ్ లెనిన్ ఆ విషయంలో ఎన్నోసార్లు ఈ పాయింట్అవుట్ చేశారు, trade union leaders should not do economy. Apart from their that thing, political మన ఆబ్జెక్టివ్ ఏంటి, we are forgetting that thing. So I'm telling each and every one, all the trade union leaders and mass organization, so please మా దృష్టిలో పెట్టాలి, what is our final destination? Destination is to develop the party. You are not there the just as a mass representative. మీకు ఆ దృష్టి ఉంటే నేను పార్టీకి ఇక్కడ గట్టిగా చేయాలి, పవర్ఫుల్ చేయాలి అంటే I don't think it is difficult. So with that confidence I urge upon all, మీ అందరి పైన నేను అదే గట్టిగా ఆ, చెప్పేది ఏంటంటే, please don't forget party party Don't stick up to those things, economism, other things. ఇప్పుడు మీ దృష్టిలో పార్టీ ఇది ఫోర్మోస్ట్ చాప్టర్ ఉంటే you can easily implement and party will develop. Anyhow, there are several chances. ఇప్పుడు చూస్తే పార్టీకి చాలా ఛాన్సెస్ ఉంది, కానీ it depends upon us how we can develop the party. So only రిచువల్గా ఏంటంటే నేను పార్టీలో ఉన్నాను, సెక్రటరీ ఉన్నాను, నేను బ్రాంచ్ సెక్రటరీ ఉన్నాను, జస్ట్ ఇది చేయాలి అంటే కాదు.
And lastly, before completing, I will tell one more thing about our party paper. Praja Paksham ఉంది. ఎంత సర్క్యులేషన్ అండి చెప్తే అది సిగ్గుచేట విషయం. కానీ నా దగ్గర జాపానీస్ communist పార్టీ సర్క్యులేషన్ నా దగ్గర ఉంది, కొద్దిగా వినండి. Japan news eight lakh fifty thousand circulation. Membership చూస్తే వాళ్ళది only two lakh fifty thousand. అని compulsory every member is a party paper subscriber. Not only he subscribing, కానీ ఆయన ఇంకా త్రీ ఫోర్ పర్సన్స్కి ఇది చేస్తున్నారు. What about our party? So we are a big party, కానీ మన పేపర్ సంగతి చూస్తే చాలా ఘోరంగా ఉంది. Until less ideologically, politically we are strong, we cannot move forward. So kindly think all all those points. ఈ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ మార్పులు చేయాలి. If you are taking a decision, don't take the decision మీరు ఇంప్లిమెంట్ చేయకపోతే. మీ దగ్గర అంత దమ్ముంటే ఆ డెసిషన్ తీసుకోండి. డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంప్లిమెంట్ చేయండి. లేకపోతే నెక్స్ట్ మీటింగ్లో work report, review of the past decision, ఎవరు ఎవరు ఏమేం బాధ్యత తీసుకున్నారు, ఎంతవరకు ఫుల్ఫిల్ చేశారు, చేయకపోతే ఆయన మీద యాక్షన్ ఏంటి ఉంటుందా మన దగ్గర? లేదు. అదే revolutionary party, we have to behave and then really there are lot of chances. పార్టీకి డెవలప్ చేయడానికి చాలా అవకాశాలు ఉంది. కానీ మీరు గట్టిగా చర్య తీసుకుని ఈ కాన్ఫరెన్స్ నుంచి మీరు ఒక శపథ్ తీసుకుని పోయి పార్టీకి ఇంకా సెక్రటరీ గారు చెప్పారు మెంబర్షిప్ ఎంత డెవలప్ అయింది. So he has given a target. I can say double the membership కూడా మనం చేయవచ్చు. మన దగ్గర అంతవరకు స్తోమత ఉంటే, స్తోమత ఉంది, కానీ మనం గట్టిగా నిర్ణయం చేయలేదు. So comrades, with that I take leave. Thank you very much for your kind.